ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మన రాశి గురించి ఎలా ఉన్నది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా తెలుసుకోవడం ద్వారా కొన్ని విధమైనటువంటి మనకు ప్రయోజనాలు ఉన్నాయి. అంటే జాతక బలం మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడినప్పుడు మనం జాగ్రత్తలు తీసుకుంటూ ముందు కొనసాగాలి. ఒక ప్రయాణం చేసేటప్పుడు రోడ్డు మీద అనుకూలంగా లేనప్పుడు మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలతో మనం ప్రయాణాన్ని సాగిస్తామో అదేవిధంగా మన జీవితంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలుసుకున్నప్పుడు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎక్కువ ప్రమాదం జరగకుండా మనం జాగ్రత్త పడవచ్చు. అదేవిధంగా అనుకూలమైన సమయం అని తెలిసినప్పుడు మరి కాస్త వేగంగా వెళ్ళినట్లయితే మంచి ఫలితాలను కూడా పొందవచ్చు. మూడు రెండు రకాలుగా ఉంటాయి. ప్రజెంట్ మనం చెప్పుకునేవి ఖగోళంలో ఉన్నటువంటి గోచారాన్ని అనుసరించి మన రాశికి ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుంటాం. రెండోది మన వ్యక్తిగత జాతక ప్రభావం కూడా మన మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మనం ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మన రాశికి ఎలా ఉందో తెలుసుకుని వాటికి సులభమైన పరిహారాలు ఆచరించి మంచి ఫలితాలు పొందే ప్రయత్నం చేద్దాం. మీనరాశి. ఈ మీనరాశి వారికి కాస్త కష్టాలనేవి తప్పనిసరిగా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో తీరుతాయి. శుభ ఫలితాలు రాబోతున్నాయి. మీకు ఇంచుమించు జూలై నుంచి డిసెంబర్ వరకు అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి. శ్రమ ఉంటుంది, కార్యసిద్ధి, కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. సంతానపరమైన విషయాల్లో మంచి అభివృద్ధి ఉంటుంది. శుభరూపమైనటువంటి వ్యయం ఉంటుంది. ఇంకా వివాహం కాని వారికి, నిరుద్యోగులకి, గృహ నిర్మాణాది ప్రయత్నాలు చేసేవారికి, నూతనమైన వ్యాపార పెట్టుబడులు పెట్టేవారికి జూలై టు డిసెంబర్ యోగదాయకం. రాబోతున్నది సువర్ణయుగం అన్నట్లుగా మంచి టైము కాబట్టి ఆ టైమును సద్వినియోగం చేసుకునే ప్రయత్నాలు చేయాలి. దానికోసం ఇప్పటి నుంచి బేసిక్గా మనం ప్రయత్నం చేసే అవకాశాలు ఉన్నాయి. గృహ నిర్మాణాదుల విషయం అనుకోండి, ఇప్పటి నుంచి ప్రయత్నం చేయండి, అప్పుడు తప్పనిసరిగా ఉంది. వివాహాది ప్రయత్నాలు ఇప్పటి నుంచి చూడండి, తప్పనిసరిగా మనకి జూలై నుంచి సత్ఫలితాలు వెంటనే కలుగుతాయి. అప్పుడు ప్రయత్నం చేయడం కాదు, ఇప్పుడే ప్రయత్నం చేయడం మంచిది. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే పనులు ఇప్పటి నుంచే ప్రయత్నించండి. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ రాగానే తప్పకుండా జూన్ నుంచి మీకు, జూలై నుంచి సత్ఫలితాల వైపు మీకు అందిపుచ్చుకోగలుగుతారు. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో మీకు తప్పనిసరిగా సహాయ సహకారాలు అందుతాయి. విద్యార్థులకి ఫస్ట్ ఛాన్స్ కాకుండా రెండో ఛాన్స్లో చాలా అవకాశాలు ఉన్నాయి. రాజకీయ పరంగా మనం చెప్పే టైం వారికి చాలా అనుకూలంగా ఉంటుంది ఆగస్టు నుంచి. మరి వృత్తుల వారి విషయానికి వస్తే వృత్తుల్లో ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్, చేనేత వృత్తి పనివారు, కార్మికులకి షేర్లు, IT రంగం, కళారంగం వారికి అవకాశాలన్నీ కూడా పూర్వార్ధం కంటే ఉత్తరార్ధంలో డెవలప్మెంట్స్ చాలా అనుకూలంగా ఉన్నాయి. వ్యాపారాత్మకమైన ఆర్థిక లావాదేవీలు, ఫైనాన్స్, జనరల్, కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, లోహ, యంత్ర, వాహన, అలాగనే ఎలక్ట్రానిక్స్, గృహోపకరణాలు వీరందరికీ కూడా మే నెల నుంచి కాస్త అనుకూలమైన బెటర్ ఉంటుంది. మంచి ఫలితాలు తప్పనిసరిగా పొందగలుగుతారు. అంచేత ఈ రాశి వారు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మొట్టమొదటి ఆరు మాసాల కంటే తర్వాత ఆరు మాసాలు చాలా యోగదాయకంగా ఉన్నది. ఆ టైంకి మీరు ప్లాన్ చేసుకుని విజయం వైపుకి అడుగులు వేయండి. అప్పటి వరకు మనం ఏం చేయాలి, మరి ఎలా ఇంకా బాగుండాలంటే మనం ఏం చేయాలి అంటే తప్పనిసరిగా శివక్షేత్రాల్ని దర్శించండి. అరుణాచలం, శ్రీశైలం దగ్గరగా పంచారామాలు, ద్రాక్షారామం లాంటి క్షేత్రాలు, అన్నవరం, ఇటువంటి క్షేత్రాలని దర్శించండి. శివక్షేత్రాలు అనుకోకుండా విష్ణు విష్ణు యొక్క క్షేత్రాలు కూడా, సింహాచలం లాంటివి కూడా మనం తప్పనిసరిగా దర్శించాలి. ఎంచేత మనలో గ్రహాల యొక్క బలం సామాన్యంగా ఉన్నప్పుడు దైవ బలాన్ని పెంచుకుని పాజిటివ్ వైబ్రేషన్ పెంచుకుంటూ విజయం సాధించగలవనే పట్టుదలతో కార్యసిద్ధితో ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉన్నది. ఖగోళంలో గ్రహాల యొక్క పరిస్థితి నాకు బాగోలేదు, నాకు బాగోలేదు అని అనుకోకండి. తప్పనిసరిగా బాగుంటుంది. బాగున్న విధంగా మీ యొక్క ప్రయత్నం చేయండి, దైవ బలం పొందండి, పెద్దల యొక్క ఆశీస్సుల్ని పొందండి. గయాక్షేత్రం లాంటి క్షేత్రాలు కూడా అత్యద్భుతంగా వెళ్ళొచ్చు. మనకి పాత గయ, పిఠాపురం, ఇలా ఈ విధమైనటువంటి క్షేత్రాలు దర్శించడం చెయ్యండి. సంఖ్యల్లో మూడు ఐదు ఎక్కువగా వాడండి. రంగుల్లో ఎరుపు, తెలుపు వాడండి. ఆరాధనలో నవగ్రహారాధన మనం చెప్పినట్లుగా శివక్షేత్ర, విష్ణు క్షేత్రాలను దర్శిస్తూ నవగ్రహ ప్రదక్షిణం చేయండి. అవకాశం ఉన్నప్పుడు తిలదానం చేయండి. విజయాన్ని మీరు తప్పనిసరిగా సాధించండి. స్వస్తి. మేషరాశి.
ఈ మేషరాశి వారికి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ చాలా బాగుంటుంది. అయితే శని ప్రభావం ఉంటుంది, గురుడి యొక్క అనుకూలత కూడా మీకు తప్పనిసరిగా మీ నెలాఖరు వరకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాల మీద వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి. జీవితంలో చాలా మంచి మార్పులు జరుగుతాయి. అవి శ్రమతో కూడిన మార్పులు అవుతాయి. అవి మీ జీవితానికి, భవిష్యత్తుకి చాలా అనుకూలంగా ఉంటాయి. మీరు చాలామంది అనుకుంటూ ఉంటారు మేషరాశి శని ప్రభావం ఉంది అయ్యబాబాయ్ అనుకుంటారు. కాదు, ఆ శని ప్రభావం వల్ల మీరు మంచి మంచి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఎక్కువ శ్రమ పడతారు. జీవితంలో కొత్త కొత్త విషయాలను తెలుసుకుంటారు. భవిష్యత్తు ఎలాగా అని మంచి ఆలోచనలతో ముందుకు పెడతారు. వ్యాపారంలో కష్టపడతారు, ఒక ఉద్యోగంలో కష్టపడతారు, జీవితంలో కష్టపడతారు. తద్వారా అది మీ జీవితానికి ఎంతో ఉపయోగకరమైనటువంటి విషయం అని మీరు తప్పనిసరిగా గ్రహించాలి. అయితే గురువారం మీకు ఇంచుమించు మే నెలాఖరు వరకు కూడా కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో అనుకూలత ఉంటుంది. తరువాత కాస్త కొద్దిగా ఇబ్బందిగా ఉండే పరిస్థితులు ఉన్నాయి. కానీ ఉద్యోగ విషయంలో మనం చూసినట్లయితే మే నెలాఖరు లోపల ఉద్యోగం మారే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ పరంగా మంచి గుర్తింపు లభిస్తుంది. వృత్తుల పరంగా మనం చూస్తే ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ కనపడతాయి. కానీ చాలా కష్టంగా ఉంటాయి. చేత శాటర్న్ ప్రభావం వల్ల ఎంతో కష్టంతో కానీ ఫలితాలు రావు అనే ఉద్దేశం పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా చాలా కష్టపడవలసిన అవసరం ఉన్నది. వృత్తుల్లో కూడా న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారు, చేతి వృత్తి పనివారు వీరికి చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. అయితే మనకు చూసినట్లయితే రియల్ ఎస్టేట్ బిజినెస్ వారికి, IT రంగం వారికి, షేర్స్ వారికి ఇంచుమించు జూన్ వరకు పర్వాలేదు. జూలై నుంచి మళ్ళా మనం డిసెంబర్ వరకు కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. వ్యాపారాత్మకంగా కూడా ఈ జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ అక్కడ వరకు పర్వాలేదు. నూతనమైన వ్యాపారాలు చేయడానికి, నూతనమైన పెట్టుబడులు పెట్టుకోవడానికి జూన్ నెల వరకు చాలా అనుకూలంగా ఉంటుంది. జూలై నుంచి డిసెంబర్ వరకు నూతనమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి పెట్టుబడులకి చాలా దూరంగా ఉండాలి. కొన్ని ముఖ్యమైన నిర్ణయాలన్నీ కూడా మీరు ఈ జూన్ నెలలోనే తీసుకోవాలి తప్ప తర్వాత తీసుకోవడానికి మాత్రం కష్టం. వ్యవసాయ రంగం వారికి, టెక్నికల్గా ఉన్నటువంటి వారికి, ఒక స్వతంత్రంగా ఉన్నటువంటి వృత్తులు చేసేవారికి ఆర్థికపరమైనటువంటి డెవలప్మెంట్స్కి పెద్దగా ఇబ్బంది అయితే ఉండదు. అయితే మరి ఈ రాశి వారు తప్పనిసరిగా చేయవలసింది సంఖ్యల్లో ఎక్కువగా నాలుగు ఏడు తొమ్మిది సంఖ్యలు వాడండి. రంగుల్లో ఎరుపు, తెలుపు అలాగే గోల్డ్ కలర్స్ వాడండి. ఆరాధనలో శనివారాలు బాగా చేయండి. శనీశ్వరుడికి తైలాభిషేకం చేస్తూ ఆయన మిత్రుడైనటువంటి ఆంజనేయ స్వామిని ఆరాధించడం ద్వారా మరి రాబోయేటువంటి జూన్ నెల వరకు నెంబర్ వన్గా ఉంటుంది. జూన్ నుంచి మిశ్రమైనటువంటి ఫలితాలు ఉంటాయని గుర్తించండి.